అధ్యక్ష
అటువాడు మహబూబ్నగర్ వాళ్ళతో ఏం పని?
ఏమన్నా
అట్లా కూడా ఉందా?
ఆడిపోయింది కదా జగిత్యాల ఆదిలాబాద్.
అమర్ హై పోలీస్ కిష్టయ్య. తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టయ్య. అమర్ హై తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టయ్య. అమర్ హై తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టయ్య. అమర్ హై తెలంగాణ మలిదశ మొట్టమొదటి అమరవీరుడు పోలీస్ కిష్టయ్య. అమర్ హై పోలీస్ కిష్టయ్య. జోహార్ పోలీస్ కిష్టన్నకు. జోహార్ పోలీస్ కిష్టన్నకు. జోహార్ పోలీస్ కిష్టన్నకు. అమర్ హై పోలీస్ కిష్టయ్య. అమర్ హై తెలంగాణ మలిదశ మొట్టమొదటి అమరవీరుడు పోలీస్ కిష్టయ్య. జై పోలీస్ కిష్టన్న.
తొలి అమరవీరుడు పోలీస్ కిష్టన్న గారి 15వ వర్ధంతి సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రం తెలంగాణ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి నివాళుల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఉద్యమానికి ఊపిరి పోస్తున్న సందర్భం పోలీస్ కిష్టన్న గారి మరణం. ఆనాడు ఉన్నటువంటి ఉద్యమ నాయకులు నిరసన చేపట్టిన 2-3 రోజుల తర్వాత విరమించుకోవడం వల్ల పోలీస్ కిష్టన్న గారు ఒకటే గ్రహించిండ్రు, ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోతే మన నీళ్లు, మన నిధులు, నియామకాల కొరకు జరుగుతున్నటువంటి పోరాటంలో వెనుకబడిపోతామని చెప్పేసి ఒక ధైర్యంతో ఆ రోజు ప్రాణత్యాగం చేయడం జరిగింది. పోలీస్ కిష్టన్న గారి అమరత్వం కారణంగా ఆ రోజు తెలంగాణ రాష్ట్రమే సిద్ధించడం అని చెప్పడంలో కూడా ఒక ఎలాంటి సందేహం లేదు. మేము ఈరోజు గత ప్రభుత్వం పోలీస్ కిష్టన్న గారు కానీ, అమరవీరుల గురించి కానీ, తెలంగాణ ఉద్యమకారుల గురించి కానీ, ఉద్యమ కళాకారుల గురించి కానీ ఎలాంటి అవకాశాలు పదవుల్లో కానీ, వారి యొక్క ఉన్నత పదవులు ఇవ్వడంలో కానీ వెనుకంజ వేసి ఎలాంటి ప్రతిఫలం లేకుండా చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఏదైతే మరుగున పడేసిందో మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను, ఉద్యమ కళాకారులను ఆదుకుంటాం, వారికి తగిన ప్రాధాన్యం ఇస్తామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో ఆ విషయంలో ఇప్పటికే ఒక సంవత్సర కాలం పూర్తయింది. అయినా కూడా ఎలాంటి స్పందన లేకపోవడం వల్ల మేము ఈరోజు ఈ వేదిక నుండి, తెలంగాణ చౌరస్తా నుండి ఈ ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారులకు, ఉద్యమ అమరులకు వచ్చే వచ్చే కాలంలోనన్నా తగిన ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఉద్యమకారులకు కావచ్చు, పోలీస్ కిష్టన్న ఏదైతే కమ్యూనిటీ జాతికి సంబంధించిన ముదిరాజ్ జాతికి సంబంధించిన వాడు కనుక ఆయన కమ్యూనిటీ ఏదైతే అత్యధిక రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో అత్యధికంగా ఉండడం వల్ల తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా మేము రేపు జరగబోయే నామినేటెడ్ పదవుల్లో కూడా ముందంజలో ఉద్యమకారులకు కానీ, ముదిరాజు వాళ్ళకు కానీ, బీసీలకు కానీ తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అమరత్వం పొంది పోలీస్ కిష్టన్న గారి వర్ధంతి సందర్భంగా ఆయన జాతికి సంబంధించిన ఒక గొప్ప వీరుడు పండుగ సాయన్న మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి పాలమూరు మట్టిబిడ్డ గతంలోనే మేము ప్రభుత్వాన్ని 2-3 సార్లు విన్నవించడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లాకు పండుగ సాయన్న జిల్లా పేరు పెట్టాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని వేదిక నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
ఓకే,
నమస్తే, నేను దాసర్ల శ్రీశైలం, తెలంగాణ ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు. నాడు తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తర్వాత విరమించిన తర్వాత కిష్టన్న గారు కలత చెంది తెలంగాణ రాదనే బాధతో తవరికి ఆయన గన్ తీసుకొని కాల్చుకొని చచ్చిపోయిండు. జై తెలంగాణ అంటూ ప్రాణాలు విడిచిండు. కానీ తెలంగాణలో అత్యధిక మెజార్టీ గల బీసీ ముదిరాజులు తెలంగాణలో అన్యాయం చేయబడ్డారు. ఎందుకంటే దానికి సూచన ఏంటంటే మన ఈటల రాజేందర్ గారిని బొమ్మలు లేక పొగబెట్టి టీఆర్ఎస్ పార్టీ నుంచి పక్కకు తప్పించిండు కేసీఆర్ గారు. ఇప్పుడు అధికారం కోసం, అధికారం పోయిన తర్వాత కూడా పార్టీ సెకండ్ ప్లేస్ కోసం హరీష్ రావు, కేటీఆర్, కవిత వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉద్యమకారులను నాడు ముంచిర్రు, నేడు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నది అమరవీరులను గుర్తిస్తామని చెప్పిండ్రు. తొలి అమరవీరుడు మన పోలీస్ కిష్టన్న వర్ధంతి ఏదైతే ఉందో గవర్నమెంట్ కూడా వాళ్ళు చేయాలి. మన దీక్ష దివాస్ రోజు కేసీఆర్ గారు పిలుపునిచ్చి పార్టీ శ్రేణులందరినీ దీక్ష దివాస్ పండుగ జరపమని చెప్పిండు. పోలీస్ కిష్టన్న ఆయన కుటుంబంలో పెద్ద దిక్కు, ఆయన చచ్చిపోయిండు, తెలంగాణ కోసం అమరుడైండు. మరి ఈ అమరవీరుని, ఈయన అమరవీరుని వర్ధంతిని పార్టీ శ్రేణులు చేయమని ఎందుకు పిలుపునియలేదు? కాబట్టి ఆయన కుటిల బుద్ధి ఏంటో బయటపడ్డది. కాబట్టి మన ముదిరాజ్ సమాజం మొత్తం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు పెద్ద త్యాగం ముదిరాజు కమ్యూనిటీ నుంచి నాడు పండుగ సాయన్న అయితేనేమి, ఎర్రసత్యం అయితేనేముంది, మన కిష్టన్న అయితేనేముంది, ఓన్లీ ముదిరాజుల గురించే కాదు, అణగారిన వర్గాల గురించి వాళ్ళు చాలా పోరాటాలు చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు మా మిత్రుడు చెప్పినట్టు వాళ్ళ వాళ్ళ చరిత్రను పాఠ్యాంశాలలో పెట్టాలి. ఈ పోలీస్ కిష్టన్న ఏదైతే వర్ధంతి ఉందో దాన్ని గవర్నమెంట్ చేయించాలి.
తెలంగాణ చౌరస్తాలో వస్తున్నా. ఓకే ఓకే, నేను చూసుకుంటాను.
పోలీస్ తెలంగాణలో పెద్ద సంఖ్యలో ముదిరాజు సమాజం ఉంది కాబట్టి మనం ఉన్న ఇక్కడ ముదిరాజు ఈయన త్యాగాలకు గుర్తించి తగిన పదవులలో రానున్న లోకల్ ఎలక్షన్లలో ముదిరాజు కమ్యూనిటీకి పెద్దపీట వేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై.
రావాలి గౌరవంగా.
ముదిరాజ్.
తెలంగాణ మలిదశ ఉద్యమంలో తుపాకీతో కాల్చుకొని ప్రాణాలు అర్పించారు.
అన్నా
ఈరోజు 15వ వర్ధంతిని పురస్కరించుకొని తెలంగాణ కూడల్లో ఆయనకు నివాళులు అర్పించడానికి ముదిరాజులు, వివిధ బీసీ నాయకులు అందరూ పాల్గొని ఆయనకు నివాళులు అర్పించడానికి వచ్చారు. ఆయన చనిపోయి 15 సంవత్సరాలు అయినా సరే తెలంగాణ ఉద్యమంలో ముదిరాజులకు తగిన ప్రాధాన్యత లేకపోవడం, ఆయన ఆశయాలకు అనుగుణంగా ఇంకా నడుచుకోకపోవడము, ఈరోజు ఎన్నో రకాల విషయాలు చెప్పి ఈరోజు తెలంగాణ సాధించడం కానీ ఆయన చెప్పిన ఆశయాలను సాధించలేదని ఇంకా వెనుకబడున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన వర్ధంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అలాంటి అమరుణ్ణి మనం గుర్తించుకోవడం కూడా ఇంకా ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆయన వర్ధంతిని ప్రభుత్వం ద్వారా నిర్వహించకపోవడము చాలా బాధాకరమైన విషయము. కాబట్టి రాబోయే రోజుల్లో సరే ఆయన వర్ధంతిని ప్రభుత్వం ద్వారా నిర్వహించాలని ఈ సందర్భంగా
అమరుడైన పోలీస్ కిష్టన్న వర్ధంతిని ఇక్కడ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిపినందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఈరోజు తెలంగాణలో స్వేచ్ఛగా ఉన్నామంటే ఒక పోలీస్ కిష్టన్న కాదు, 1100 మంది అమరులైనందుకు ఈరోజు తెలంగాణ
వెనక్కి
కుమార్
ఉద్యమం ఉవ్వెత్తునై తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. దాంట్లో అందరు కూడా ఇటువంటి అమరులకు వర్ధంతులని ఇంతకుముందు రామకృష్ణ చెప్పినట్లు అధికారికంగా జరపవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ ఉండని అధికారికంగా చేస్తే చాలా మంచిదని కోరుకుంటాను.
మాట్లాడుతూ.
ఈరోజు తెలంగాణ మలిదశ పోరాటంలో మొట్టమొదటిగా అమరుడైన పోలీస్ కిష్టయ్య గారికి ఘనంగా నివాళులు అర్పించిన జరిగింది మహబూబ్ నగర్లో.
ఎక్కడంటే.
ఈరోజు ఆ రోజు ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న తరుణంలో అయ్యో పిల్లలు పిట్టల్లా రాలిపోతున్నారే, ఏం చేయాలి, మా ప్రాణాలు అర్పిస్తున్న తెలంగాణ వస్తుందో లేదో అని, వస్తే రావచ్చేమని రోజుకు వందలాదిగా పిల్లలు, యువకులు, నిరుద్యోగులు, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటున్న పిల్లలు, తల్లిదండ్రులను అందరూ దూరంగా ఉండి చదువుకుంటున్న పిల్లలు ఆ రోజు భావోద్వేగానికి గురై మాకు ఇంకా ఉద్యోగాలు రావు, మా జీవితాలు భవిష్యత్తు నాశనం అవుతాయని చెప్పి అందరూ కలిసి రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తున్న తరుణంలో ఆ రోజు ప్రభుత్వంలో పిట్టల్లా కాల్పులకు, వివిధ రకాలుగా ఆత్మహత్యలకు చనిపోతుంటే అది చూసి తట్టుకోలేక పోలీస్ కిష్టయ్య అయ్యో నాతోనన్నా నా నుంచన్నా ప్రభుత్వంలో మార్పు రావాలని చెప్పి తన సర్వీస్ తుపాకీతో కాల్చుకొని డిసెంబర్ 1 తారీఖు రోజున అప్పటికప్పుడే తుపాకీతో కాల్చుకొని చనిపోవడం జరిగింది. ఇవాళ అంత గొప్ప త్యాగశీలి ఈ రోజు తెలంగాణ కోసం ఇవాళ ఈ రోజు పోలీస్ కిష్టయ్య అనే వ్యక్తి ఒక కులానికి మతానికి కాదు, యావత్ తెలంగాణకు ప్రాణాలకు అర్పించిన, యావత్ తెలంగాణ సమాజం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప వ్యక్తి కనుక అందరూ కూడా ఆయనకు నివాళులు అర్పించాల్సిన అవసరం కూడా ఈ సందర్భంగా ఉందని తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఒక పనగసాని అయితేనేమి, ఒక ఎర్రసత్తమని అయితేనేమో ఇలా ఒక పోలీస్ కిష్టయ్య అయితేనేమి, ఇంకా ఎంతమంది మేధావులందరి చరిత్ర గురించి కూడా పాఠ్యాంశాల్లో చేర్చాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పనగసాయన్న గారి, ఈరోజు పోలీస్ కిష్టయ్య గారికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతదేశంలో పోలీస్ సమాజ్ కూడా ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇలా కులాల మతాలకు అతీతంగా కూడా కార్యక్రమాలు జరుగుతుంది. రాబోయే రోజుల్లో పోలీస్ కిష్టయ్యకు ఇంకా ఘనంగా నివాళులు అర్పించే కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన ముదిరాజ్ ముద్దుబిడ్డ పోలీస్ కిష్టయ్య గారి 15వ వర్ధంతి సందర్భంగా మన తెలంగాణ చౌరస్తా పాలమూరులో ఉద్యోగం నిర్వహించడం జరిగింది. అసలు మలిదశ ఉద్యమంలో ముదిరాజులు సాక్రిఫైస్ చేసింది ఎవరు చేయలే. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి మన ముదిరాజులు. ధైర్యం ఉన్నవాడు ముదిరాజ్, ఎదురు తిరిగేవాడు ముదిరాజ్. అలాగే మన పోలీస్ కిష్టయ్య ఎప్పుడైతే 1వ తారీఖు నాడు రివాల్వర్ కాల్చుకొని చనిపోయాడో, అసలు తెలంగాణ ఉద్యమంలో అమరవీరుల ఫస్ట్ బలిదానం చేసింది మన ముదిరాజు ముద్దుబిడ్డ. కానీ కొందరు చరిత్రను వక్రీకరిస్తూ వేరే విధంగా మాట్లాడుతున్నారు. దాన్ని ఎప్పుడే ముందే క్యాన్సిల్ చేసేసి ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పోలీస్ కిష్టయ్యను మొదటి అమరునిగా గుర్తించి వర్ధంతి జయంతిని ప్రభుత్వ పరంగా జరపాలని కోరుకుంటున్నాము. అలాగే పాలమూరు జిల్లాకు పనగసాని జిల్లాగా పేరు పెట్టాలని కోరుకుంటున్నాము.
జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్.
अमर है, अमर है।
పోలీస్ కిష్టన్న अमर है, अमर है పోలీస్ కిష్టయ్య, अमर है పోలీస్ కిష్టయ్య, जोहार పోలీస్ కిష్టయ్యకి, जोहार పోలీస్ కిష్టయ్యకి, अमर है పోలీస్ కిష్టయ్య.
अमर है, अमर है।
अमर है పోలీస్ కిష్టన్న, अमर है పోలీస్ కిష్టన్న, अमर है తెలంగాణ మలిదశ మొట్టమొదటి పోరాట వీరుడు అమరుడు పోలీస్ కిష్టన్న, అమర్ है తెలంగాణ మొట్టమొదటి అమరవీరుడు పోలీస్ కిష్టన్న, జోహార్ పోలీస్ కిష్టన్నకి, జోహార్ పోలీస్ కిష్టన్నకి, అమర్ है అమర్ है పోలీస్ కిష్టన్న, తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టన్నకి, జోహార్ తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టన్న, జోహార్ తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టన్న, జోహార్ తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టన్న.